బ్రహ్మోత్సవం ఇది బ్రహ్మోత్సవం, బ్రహ్మాండ నాయకుని బ్రహ్మోత్సవం. బ్రహ్మోత్సవం ఇది బ్రహ్మోత్సవం, బ్రహ్మాండ నాయకుని బ్రహ్మోత్సవం.
శ్రీవారి వార్షిక బ్రహ్మోత్సవాలలో నాలుగవ రోజు ఉదయం కల్పవృక్ష వాహన సేవ. ప్రకృతికి శోభను సమకూర్చేది వృక్షం. అనేక విధాలైన వృక్షాలు సృష్టిలో ఉన్నాయి. అందులో మేటి కల్పవృక్షం. ఇతర వృక్షాలు తాము కాచిన ఫలాలు మాత్రమే ప్రసాదిస్తాయి. అలా కాక కల్పవృక్షం వాంఛిత ఫలాలనన్నింటినీ ప్రసాదిస్తుంది. అటువంటి కల్పవృక్ష వాహనాన్ని అధిరోహించి నాలుగవ రోజున ఉదయం తిరుమాడ వీధులలో భక్తులకు తనివితీరా దర్శనమిస్తాడు శ్రీనివాసుడు. అమృతాన్ని ఆపేక్షించి దేవాసురులు క్షీరసాగర మథనం చేసినప్పుడు మందర పర్వతాన్ని కవ్వంగా వాసుకిని త్రాడుగా చేసుకుని చేసిన మథనంతో విలువైన వస్తువులు ఎన్నో ఉద్భవిస్తాయి. వాటిలో ఈ కల్పవృక్షం ఒకటి. ఈ వృక్షం నీడన చేరిన వారికి ఆకలి దప్పులుండవు. అంతేకాదు, పూర్వజన్మ స్మరణ కూడా కలుగుతుంది. కోరిన వరాలనిచ్చే కల్పవృక్షం కన్నా భక్తులు కోరకపోయినా వారి స్థితిని ఎరిగి ఫలాలను ప్రసాదించే ఉదార స్వరూపుడైన ఘనుడిగా స్వామివారు కీర్తి వహించారు. కల్పవృక్షాదులు అన్నవస్త్రాలు మాత్రమే ప్రసాదిస్తాయి కాని మోక్షాన్ని, ఆ స్వర్గాన్ని ప్రసాదించవు కదా. అలా మోక్ష స్వర్గాలను ప్రసాదించే దేవదేవుడు కల్పవృక్ష వాహనాన్ని అధిరోహించడంలో ఆశ్చర్యమేముంది? బ్రహ్మోత్సవాలలో నాలుగవ రోజున రాత్రి సర్వభూపాల వాహనంపై భక్తులను స్వామివారు శ్రీదేవి భూదేవి సమేతంగా కటాక్షిస్తారు. ఆదిదేవుడైన శ్రీహరి రాజాధిరాజు కావడంలో ఆశ్చర్యమేమున్నది? అందుకే శృతి రాజాధిరాజాయ ప్రసహ్య సాహినే అని వర్ణించింది. భూపాలురు అనగా రాజులు. సర్వభూపాలురు అంటే అందరు రాజులు అని అర్థం. రాజా ప్రజారంజనాత్ అన్నట్లు ప్రజలను రంజింపజేసేవారే రాజులు. నా విష్ణుః పృథివీపతిః అని శాస్త్రం. విష్ణువంశ లేనివాడు రాజు కాజాలడు. అందుచేత రాజులందరూ అంతో ఇంతో భగవదంశ కలవారే. వారు అంశలైతే స్వామి అంశి. ఇక్కడ రాజులకు రాజాధిరాజుకు అంశ అంశీభావం కుదిరింది. అందుకే సర్వభూపాలురు వాహన స్థానీయులై భగవంతుని తమ భుజ స్కంధాలపై నుంచుకొని విహరింపజేస్తున్నారు. ఈ సర్వభూపాలకులలో దిక్పాలకులు కూడా చేరుతారు. దిక్పాలకులు స్వామిని సేవించిన తీరు సంప్రదాయ పద్ధతిలో ప్రస్తావించబడింది. దిక్పాలకులందరూ స్వామిని సుప్రభాత వేళ సేవిస్తారని అన్నన్ స్వామి తెలియజేస్తున్నారు. భూపాలకులందరూ అధికార సంపన్నులే. ఆ అధికారం దుర్వినియోగం కాకుండా ఉండాలంటే వారు భగవత్ సేవాపరులు కావాలి. అందువల్ల ఓ రాజులారా, మీ భుజ స్కంధాలపైన మీ హృదయ కుహరంలోనూ త్రికరణాలలోనూ స్వామిని వహించండి. తద్వారా మీరు ధన్యులు కండి. మీ పాలనలోని ప్రజలను కూడా ధన్యులను చేయండి అనే భవ్యమైన సందేశం ఈ సర్వభూపాల వాహన సేవ నుండి గ్రహించవచ్చు.
అలాంటి భూపాల వాహనాన్ని సేవిస్తే భక్తకోటికి కూడా తగిన రాజ్య సుఖ ప్రాప్తి తప్పక కలుగుతుంది. భూపాలురే వాహనాన్ని మోసినప్పుడు సామాన్య భక్తులు వాహనాలను మోయడంలో ఆశ్చర్యమేముంది?
ఈ ప్రపంచాన్ని పాలించే భూపాలురంతా కూడా స్వామివారి యొక్క సేవకులని, ఈ భూపాలురంతా కూడా స్వామివారికి వాహనంగా చేసుకుంటారని చెప్పి, మనం కూడా స్వామివారిని శరణు కోరితే సకల శుభాలు కలుగుతాయని చెప్పి ఈ సర్వభూపాల వాహనం పైన స్వామివారిని దర్శించుకొని యజ్ఞయాగాదులు చేసిన ఫలితాలు సకల శుభాలు కలుగుతాయి.
ఇదే తిరుమల శ్రీవారి బ్రహ్మోత్సవాలలో కల్పవృక్ష వాహనం సర్వభూపాల వాహనాలలోని ఆంతర్యం, పరమార్థం. తిరుమల శ్రీవారి వార్షిక బ్రహ్మోత్సవాల విశిష్టతల కోసం కొనసాగుతూనే ఉండండి.
బ్రహ్మోత్సవం ఇది బ్రహ్మోత్సవం, బ్రహ్మాండ నాయకుని బ్రహ్మోత్సవం.